ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము మొదటి అధ్యాయము. ప్రియవ్రతుని చరిత్రము. పరీక్షిణ్ మహారాజు పలికెను, శుకమహర్షి, ప్రియవ్రత మహారాజు గొప్ప భగవద్భక్తుడు అని చెప్పితిరి. అయితే అట్టి మహాత్ముడు గార్హస్థ్య జీవితమునందు ఎట్లు మనగలిగెను? అందులో చిక్కుకొనిన వారలు తమ స్వరూపమును విస్మరించి కర్మబంధనమునందు చిక్కుకొందురు గదా. బ్రాహ్మణోత్తమ, నిస్సంగులైన మహాపురుషులకు సాధారణముగా సంసార బంధములకు కుదురైన గృహస్థాశ్రమమునందు ఆసక్తి కలుగుట ఉచితము కాదు కదా. సకలలోక విఖ్యాతుడైన శ్రీహరి పాదపద్మముల నీడనే నమ్ముకొని శాంతచిత్తులైన మహాపురుషులకు కుటుంబ విషయములలో ఆసక్తి కలుగుట అసంభవము కదా, అనగా కలుగనే కలుగదు కదా. భూసురోత్తమ, భార్యాపుత్రులయందును గృహములపైనను ఆసక్తుడై ఉన్నప్పటికీ ప్రియవ్రతునకు శ్రీకృష్ణ పరమాత్మయందు నిశ్చల భక్తి ఎట్లు ఏర్పడెను? సిద్ధి ఎట్లు లభించెను? ఇదియే నాకు గల గొప్ప సందేహము. శ్రీశుకుడు వచించెను, పరీక్షిన్ మహారాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితమైనదే. విఖ్యాత గుణసంపన్నుడైన శ్రీ మహావిష్ణువు యొక్క పాదారవింద మకరంద మాధుర్యములను ఆస్వాదించుటయందు మునిగినవారు ఏ కారణము చేతనైనను ఏదేనే విఘ్నము ఎదురైనను భాగవత శిరోమణులకు ప్రియతముడైన వాసుదేవుని మంగళకరమైన మార్గమును సామాన్యముగా విడిచిపెట్టరు. రాజకుమారుడైన ప్రియవ్రతుడు గొప్ప భగవద్భక్తుడు. నారద మహర్షి యొక్క పాదపద్మములను సేవించిన కారణముగా ఆయనకు సహజముగానే పరమార్థతత్వము అవగతమయ్యెను. అందువలన అతడు బ్రహ్మసత్ర దీక్షను స్వీకరించి నిరంతరము బ్రహ్మభావమున జీవితమును గడుపవలెనని నిశ్చయించుకొని ఉండెను. ఇంతలో అతని తండ్రి అయిన స్వయంభువ మనువు అతనిలో రాజ్యపాలనను నిర్వహించుటకు వలసిన లక్షణములు పూర్తిగా ఉండుటను గమనించెను. కనుక అతడు రాజ్యపాలనా భారమును స్వీకరింపుమని ఆయనను ఆదేశించెను. కాని ప్రియవ్రతుడు మాత్రము తన ఇంద్రియములను కర్మలను భగవంతుని పాదారవిందములయందే సమర్పించి ఉండెను. కావున తండ్రి ఆజ్ఞ శిరోధార్యమే అయినప్పటికీ రాజ్యాధికారమును పొందినచో దారాపుత్రాది అనగా అసత్ మిథ్యా విషయములచే నా ఆత్మస్వరూపము పూర్తిగా కప్పివేయబడును. అంతేగాక రాజ్యము, కుటుంబము మొదలగు వాటి చింతలో మునిగి బహుశా నేను పరమార్థతత్వమును విస్మరించుట జరుగవచ్చును అని భావించి అతడు రాజ్యపాలనకు సిద్ధపడలేదు. దేవతలలో ఆద్యుడు స్వయంభువు అయిన బ్రహ్మదేవుడు తాను సృజించిన గుణమయ ప్రపంచము యొక్క అభివృద్ధి కొరకే ఎల్లప్పుడూ ఆలోచించుచుండును. సకల జీవుల అభిప్రాయములు ఆయనకు కరతలామలకములు. కావున అతడు ప్రియవ్రతుని ప్రవృత్తిని గమనించి ఆకృతి దాల్చిన వేదములను, మరీచి మొదలగు ప్రజాపతులను వెంట నిడుకొని సత్యలోకము నుండి భూతలమునకు విచ్చేసెను. అతడు ఆకాశమున పయనించుచున్నప్పుడు అచ్చటచ్చట విమానాధిరూఢులయ్యున్న ఇంద్రాది ప్రముఖ దేవతలు ఆయనను పూజించిరి. మార్గమధ్యమున గుంపులు గుంపులుగా చేరియున్న సిద్ధులు, గంధర్వులు, సాధ్యులు, చారణులు, మహామునులు ఆయనను స్తుతించిరి. ఈ విధముగా సమ్మానితులగుచు ఆ బ్రహ్మదేవుడు తన దివ్యకాంతులచే చంద్రుని వలె గంధమాదన పర్వతసానువులను ప్రకాశింపజేయుచు ప్రియవ్రతుని సమీపించెను. ఆ సమయమున ప్రియవ్రతునకు ఆత్మవిద్యను ఉపదేశించుటకై దేవర్షి అయిన నారదుడు కూడా అచటికి చేరియుండెను. ఇంతలో హంసవాహనమును జూచి నా తండ్రి అయిన బ్రహ్మదేవుడే అచటికి విచ్చేయుచున్నాడు అని నారదుడు భావించెను. వెంటనే స్వయంభువమనువు, ప్రియవ్రతుడు, నారదుడు లేచి నిలబడి అంజలి ఘటించి బ్రహ్మదేవునకు ప్రణమిల్లిరి. రాజా, వారు అందరునూ సాదరముగా బ్రహ్మదేవుని పూజించిరి. పిమ్మట వారు ఆ పితామహుడగు బ్రహ్మదేవుని యొక్క గుణగణములను మృదు మధుర వచనములతో ప్రశంసించిరి. పిదప ఆదిపురుషుడైన బ్రహ్మదేవుడు మందహాసమునర్చుచు కృపావలోకనముతో ప్రియవ్రతుని వైపు చూచి ఇట్లనెను. శ్రీ బ్రహ్మదేవుడు పలికెను, నాయనా ప్రియవ్రత, నీకు ఒక వాస్తవ విషయమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. పరమ పురుషుడగు శ్రీమన్నారాయణుని గూర్చి ఏ విధముగను నీవు తక్కువ అంచనా వేయవలదు. నీవేగాదు, నేను, పరమశివుడు, నీ తండ్రి అయిన స్వయంభువ మనువు, ఈ నారద మహర్షి అందరము వివసులమై ఆ పురుషోత్తముని ఆజ్ఞను పాలించువారమే. ఎవ్వరునూ శ్రీ మహావిష్ణువు యొక్క విధానములను తపస్సు, విద్య, యోగబలము, బుద్ధిబలము, ధర్మార్థములు మొదలగు వాటిలో దేని వలన గాని స్వయముగా గాని లేక ఇతరుల సహాయమున గాని అతిక్రమింపజాలరు. ప్రియవ్రత, ఈ శరీరము అవ్యక్త స్వరూపుడైన పరమేశ్వరుడు ప్రసాదించినట్టిది. జనన మరణములు, శోకమోహములు, భయము, సుఖ దుఃఖములు మొదలగు వాటిని అనుభవించుటకు, వివిధములగు కర్మలు చేయుటకును జీవులకు ఈ శరీరమే సాధనము. తద్వారా మోక్షమును పొందెదరు. నాయనా ప్రియవ్రత, త్రాళ్లచే బంధింపబడిన పశువులు తమపై మానవులు మోపిన బరువులను మోయుచుండును.
పరమాత్మ యొక్క వేదవాంగ్మయమనడి త్రాళ్ల చేతను, సత్వాది గుణముల చేతను, సాత్వికాది కర్మల చేతను, తత్ఫలితములైన వర్ణాశ్రమ ధర్మముల చేతను మనము అందరము కట్టివేయబడి ఉన్నాము. అందువలన ఆ ప్రభువు యొక్క ఇచ్ఛానుసారము కర్మలయందు ప్రవృత్తులమగుచుందుము. అట్టి కర్మల ద్వారానే ఆయనను ఆరాధించెదము. ప్రియవ్రత, మన గుణ కర్మలను అనుసరించి భగవంతుని సంకల్పము మేరకు ఆయా జన్మలు మనకు లభించుచుండును. అట్లే ఆయన నిర్ణయానుసారమే మనము సుఖ దుఃఖములను అనుభవించుచుందుము. కన్నులున్నవాడు తీసుకుని పోవుచున్న మార్గమున గ్రుడ్డివాడు అతని వెంట నడచుచుండునట్లు మనము భగవంతుని ఇచ్ఛానుసారము ప్రవర్తించుట జరుగుచుండును. ముక్తసంగుడు కూడా శరీరము ఉన్నంత వరకు నేను నాది అను అభిమానరహితుడై ప్రారబ్ధమును అనుభవించును. స్వప్నమును అనుభవించి నిద్ర నుండి మేల్కొనినవాడు తిరిగి స్వప్నమును చూడనట్లు ముక్తసంగుడు జననమరణ రూపమగు కర్మ బంధనమును కలిగించునట్టి గుణములను అనగా విషయ వాసనామూలకములగు సంస్కారములను స్వీకరింపడు. మానవుడు జితేంద్రియుడు కానిచో సంసార బాధలకు భయపడి వనములకు వెళ్ళినను అంతఃశత్రువులైన కామలోభాదుల వలన కలిగెడి భయము అతనిని వెంటాడుచునేయుండును. కాని జితేంద్రియుడైన ఆత్మజ్ఞాని గృహస్థాశ్రమమునందున్నను సంసార భయము అతనిని ఎట్టి పరిస్థితులలోనూ తాకదు. ప్రియవ్రత, కోటలో సురక్షితుడయ్యున్న రాజు ప్రబలమైన శత్రువులను కూడా సులభముగా జయింపగలడు. వివేకి అయిన సాధకుడు కామక్రోధాది ప్రబలమైన అంతఃశత్రువులను ఆరింటినీ జయింపగోరుచున్నచో గృహస్థాశ్రమమునందు ఉండియే వాటిని అదుపులో నుంచుటకు ప్రయత్నించవలెను. ఆ శత్రువుల బలము క్షీణించినప్పుడు అతడు స్వేచ్ఛగా ఎచ్చటనైనను అనగా గృహమునందైనను వనమునందైనను సంచరింపవచ్చును. నీవు మాత్రము శ్రీమన్నారాయణుని పాదపద్మము యొక్క మొగ్గయనడు దుర్గమును ఆశ్రయించి కామ క్రోధాది అంతఃశత్రువులను జయించి సురక్షితముగా ఉన్నావు. కనుక ముందుగా ఆ పరమపురుషుడు ప్రసాదించిన భోగములను అనుభవింపుము. పిదప నిస్సంగుడవై నీ ఆత్మస్వరూపమున నిలిచియుండుము. శ్రీశుకుడు పలికెను, పరీక్షిన్ మహారాజా, ముల్లోకములకును పరమగురువైన బ్రహ్మదేవుడు ఈ విధముగా ఆదేశించెను. పిమ్మట భాగవతోత్తముడైన ప్రియవ్రతుడు గౌరవపూర్వకముగా వినయ వినమితగాత్రుడై మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము అని పలికి అట్లే మసలుకొనెను. అప్పుడు స్వయంభువమనువు ప్రసన్నుడై విద్యుక్తముగా బ్రహ్మదేవుని పూజించెను. అనంతరము ఆ పరమేష్టి అవాంగ్మానస గోచరుడును తనకు ఆశ్రయుడును సర్వవ్యాపకుడును అయిన పరబ్రహ్మను ధ్యానించుచు తన సత్యలోకమునకు వెళ్ళిపోయెను. ఆ సమయమున ప్రియవ్రతుడును నారదుడును ప్రశాంత చిత్తులై ఆ బ్రహ్మదేవుని వైపే చూచుచుండిరి. మనువు బ్రహ్మదేవుని పలుకులతో తన మనోరథము ఈడేరినట్లు మిగుల సంతసించెను. పిమ్మట అతడు దేవర్షియగు నారదుని అనుమతితో సమస్త భూమండల రక్షణకై తన కుమారుడగు ప్రియవ్రతుని పట్టాభిషిక్తుని గావించెను. ఇంద్రియ భోగములనెడు విషజలపూరితమైన జలాశయము వంటిది గృహస్థాశ్రమము. అందలి భోగేచ్ఛను దాటిపోవుట అశక్యము. అయినను ఆ మనువు అట్టి గృహస్థాశ్రమము నుండి విముక్తుడయ్యెను. ప్రియవ్రత మహారాజు ఈశ్వరేచ్ఛానుసారము రాజ్యశాసన కార్యములను నిర్వహించుచుండెను. సకల జనుల సంసార బంధములను రూపుమాపెడువాడు ఆదిపురుషుడు అయిన శ్రీహరి యొక్క పాద పద్మములనే ఆ ప్రియవ్రతుడు ధ్యానించుచుండెడివాడు. రాగద్వేషాది కల్మషములు తొలగిపోవుటతో ఆయన హృదయము నిర్మలమయ్యెను. బ్రహ్మదేవుడు మొదలగు మహాత్ముల పలుకులపై గౌరవాదరములను నిలబెట్టువాడై అతడు రాజ్యమును పాలించెను. పిమ్మట ప్రియవ్రతుడు విశ్వకర్మ ప్రజాపతి యొక్క కూతురగు బర్హిష్మతి అను పేరుగల కన్యను పరిణయమాడెను. కాలక్రమమున ఆయనకు ఆమె యందు 10 మంది కుమారులు కలిగిరి. పిమ్మట ఆ దంపతులకు ఊర్జస్వతి అను కుమార్తెయు కలిగెను. అతని కుమారులందరునూ గుణశీల కర్మలయందును రూప సౌభాగ్యమునందును శౌర్య పరాక్రమములయందును ఔదార్యమునందును ఆయన అంతటి వారే. ఆగ్నీధ్రుడు, ఇధ్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతసుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి అనునవి వరుసగా ఆయన కుమారుల పేర్లు. ఇవన్నీయును అగ్నిదేవుని యొక్క నామధేయములు. వీరిలో కవి, మహావీరుడు, సవనుడు అను ముగ్గురును నైష్ఠిక బ్రహ్మచారులు. వీరు బాల్యము నుండియు ఆత్మవిద్యయందు సాధన చేసి అందు ఆరితేరిరి. చివరకు వారు సన్యాసాశ్రమమును స్వీకరించిరి. ఆ మహర్షులు సన్యాసాశ్రమమును కొనసాగించుచు నివృత్తి పరాయణులైరి. సర్వేశ్వరుడైన శ్రీహరి సమస్త జీవుల హృదయములయందే నివసించుచుండును. సంసారబంధములయందు చిక్కుకొని ఆ బాధలకు భయపడుచున్న వారందరికీ వాసుదేవుడే ఆశ్రయుడు. వారు అనన్య భక్తి తత్పరులై ఆ స్వామి చరణారవిందములనే నిరంతరము ధ్యానించుచుండిరి. తత్ప్రభావమున వారి అంతఃకరణములు పరిశుద్ధములగుటతో ఆ పురుషోత్తముడు వారి హృదయములయందే ప్రకటమయ్యెను. అంతట వారు దేహాది ఉపాధుల నుండి విముక్తులైరి. పిదప వారు సకల జీవుల అంతఃకరణములయందు ఆత్మస్వరూపుడయ్యున్న భగవంతునిలో ఐక్యమునొందిరి. ప్రియవ్రత మహారాజునకు మరి ఒక భార్యయందు ఉత్తముడు, తామసుడు, రైవతుడు అను ముగ్గురు సుతులు గలిగిరి. వారు మన్వంతరములకు అధిపతులైరి. కవి, మహావీరుడు, సవనుడు అను ముగ్గురు కుమారులును సన్యాసాశ్రమమును స్వీకరించిరి. ప్రియవ్రత మహారాజు 11 అర్బుదముల అనగా 11 కోట్ల సంవత్సరముల పాటు భూమండలమును పరిపాలించెను. అతడు సకల పురుషార్థములను సాధించుచూ బలిష్టములైన తన బాహువుల యొక్క బల సంపదతో సాటిలేని పరాక్రమముతో తన దేశమును సురక్షితముగావించెను. ఆ మహారాజు యొక్క ధనుష్టంకార ధ్వనులకు భీతిల్లి అధర్మపరులు నానా దిక్కులకు పారిపోయిరి. పట్టమహిషియగు బర్హిష్మతి అనుదినము పతిని తన ప్రమోదముతో మురిపించుచుండెను. స్త్రీ సహజమైన హావభావములతో ఆయనను రంజింపజేయుచుండెను. బిడియపు చూపులతో మందహాసములతో అతని మనస్సును ఆహ్లాదపరచుచుండెను. ఆమె ప్రేమలో బడిన ప్రియవ్రతుడు ఆత్మనిష్ఠుడైయుండి కూడా ఆత్మవిస్మృతి పొందిన అవివేకి వలె సకల భోగములను అనుభవింపసాగెను. వాస్తవముగా అతడు వాటి యందు ఆసక్తుడు గాకుండెను. సూర్యభగవానుడు మేరుపర్వతమునకు చుట్టూనూ తిరుగుచూ భూమండలమున వెలుగులను నింపుచున్నాడు. అప్పుడు భూమండలము సగభాగము వెలుగులలోనూ మిగిలిన సగభాగము చీకట్లలోనూ ఉండుటను ప్రియవ్రతుడు గమనించెను. అతడు శ్రీహరిని ఉపాసించి ఆ స్వామి అనుగ్రహముతో మానవాతీత శక్తులను ఒక దివ్య రథమును పొందియుండెను. ఆ రథము సూర్యరథముతో సమానమగు వేగము గలదు, అద్భుతమైన కాంతులు గలది. అప్పుడు అతడు చీకట్లతో నిండిన రాత్రిని వెలుగులతో ఒప్పెడి పగలు అనగా దినముగా మార్చెదను అని భావించెను. పిమ్మట అతడు ఆ దివ్య రథమునెక్కి మరి ఒక సూర్యుడా ఎనునట్లు సూర్యభగవానుని వెంట 7 పర్యాయములు మేరుగిరికి ప్రదక్షిణము చేసెను. ఆ దివ్య రథ చక్రపుటంచుల ధాటికి ఏర్పడిన 7 అగడ్తలే అనగా కందకములే 7 సముద్రములయ్యెను. వాటి వలన భూమండలము 7 ద్వీపములుగా మారెను. ఆ 7ను క్రమముగా జంబు, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కర ద్వీపములు అను పేర్లతో వ్యవహరింపబడెను. వీటిలో మొదటిదైన జంబూద్వీపము 1,00,000 యోజనముల విస్తీర్ణము గలది. రెండవ దాని పరిమాణము దానికంటే 2 రెట్లు ఎక్కువగా, ఇట్లు ఒకదానికంటే మరొకటి రెండింతల పరిమాణములతో 7 ద్వీపములు విరాజిల్లుచుండెను. ఆ 7 ద్వీపములు వరుసగా క్షార సముద్రము, ఇక్షురస సముద్రము, సురా సముద్రము, ఘృత అనగా ఆద్య సముద్రము, క్షీర సముద్రము, దధిమండోద అనగా మజ్జిగ సముద్రము, శుద్ధోదక సముద్రము అను సప్త సముద్రములతో పరివృతములై ఉండెను. వాటి పరిమాణములు వాటి మధ్యగల ద్వీప పరిమాణములతో సమానముగా ఉండెను. ప్రతి సముద్రము క్రమముగా ఒక్కొక్క ద్వీపమును ఆవరించియుండును. ప్రియవ్రత మహారాజు తనవలే గుణసంపద కలిగియున్న అగ్నిధ్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహుడు, హిరణ్యరేతుడు, ఘృతపృష్ఠుడు, మేధాతిథి, వీతిహోత్రుడు అను పేర్లుగల తన ఏడుగురు పుత్రులను వరుసగా ఏడు ద్వీపములకు అధిపతులను గావించెను. ప్రియవ్రతుడు తన కుమార్తెయైన ఊర్జస్వతిని శుక్రాచార్యునకు ఇచ్చి వివాహము చేసెను. ఆయనకు ఊర్జస్వతియందు దేవయాని అను కూతురు గలిగెను. మహారాజా, అంత్యజుడు సైతము భగవన్నామమును ఒక్కసారి అయినను ఉచ్చరించినచో అతడు వెంటనే సంసార బంధముల నుండి అనగా జనన మరణ చక్రము నుండి ముక్తుడగును. ఇంక దివ్యమైన భగవత్పాదారవిందముల ధూళిని శిరస్సున దాల్చి తత్ప్రభావముచే షడూర్ములను అనగా ఆకలి దప్పులు, శోకమోహములు, జరామరణములను, అట్లే షడింద్రియములను అనగా పంచ జ్ఞానేంద్రియములను, మనస్సును జయించిన ప్రియవ్రతుని వంటి సత్పురుషులకు ఇట్టి పురుషార్థములు అబ్బుటలో ఆశ్చర్యమేముండును. పరీక్షిన్మహారాజా, ప్రియవ్రతుడు సాటిలేని బలపరాక్రమ సంపన్నుడు. నేను దేవర్షి నారదుని యొక్క చరణములను శరణు పొంది ఆయన యొక్క ఉపదేశ ప్రభావమున నివృత్తి మార్గమునకు మరలియుంటిని. అయినను విధివశమున మరల ప్రాపంచిక విషయభోగములలో చిక్కుకొంటిని కదా అని అతడు తలంచుచు మనశ్శాంతిని కోల్పోయెను. అంతట నిర్వేదముతో అతడు తనలో తాను ఇట్లు తలపోయసాగెను. ఔరా, నేను ఎంత తప్పు చేసి తిని! నా ఇంద్రియములు విషయసుఖములచే ఆకర్షితములైనవి. అందువలన నేను అజ్ఞానముచే భోగానుభవములనిడి అంధకార కూపమున పడిపోయి తిని. ఫలితముగా ఈ వనిత చేతిలో నేను ఒక క్రీడా మృగమును అనగా కీలుబొమ్మను అయితిని. ఛీఛీ, ఇక చాలును అని తనను తాను నిందించుకొనెను. పరమ పూజ్యుడైన శ్రీహరి అనుగ్రహముచే ప్రియవ్రతునకు జ్ఞానోదయమయ్యెను. అంతటా అతడు తనవలే సద్గుణశీలులైన తన పుత్రులకు రాజ్యమును యథాయోగ్యముగా పంచి ఇచ్చెను. మరియు అతడు తన సకల ఐశ్వర్యములను, తనను సుఖములలో ముంచెత్తిన భార్యను శవమును వలె పరిత్యజించెను. తనకు తానుగా వైరాగ్యమును పొందిన ప్రియవ్రతుడు భగవంతుని లీలలను చింతన చేయుచు మహాత్ముడైన నారదుడు ఉపదేశించిన మార్గమును మరల అనుసరించెను.
ప్రియవ్రత మహారాజు మహిమను తెలియజేయునట్టి ఈ శ్లోకములు ప్రసిద్ధములు. ప్రియవ్రతుడు నర్చిన ఈ కార్యములు సర్వేశ్వరుడు తప్ప ఇంకెవ్వరునూ చేయజాలరు. అతడు రాత్రియందలి అంధకారమును తొలగించు ప్రయత్నమున తన రథచక్రపుటంచుల గాడులతో 7 సముద్రములను రూపొందించెను. అతడు ప్రాణుల యొక్క మనుగడ కొరకు పృథివిని 7 ద్వీపములుగా విభజించెను. ప్రతి ద్వీపమునందును వేర్వేరుగా నదులు, పర్వతములు, వనములు మొదలగు వాటి సరిహద్దులను నిర్ణయించెను. ప్రియవ్రత మహారాజునకు స్వర్గ, మర్త్య, పాతాళలోకముల యందలి సమస్త ఐశ్వర్యములు లభించెను. అపారమైన క్రియాశక్తి, యోగశక్తి కూడా అతనికి వశమయ్యుండెను. కాని అతడు ఇదంతయును అసత్తుగా భావించెను. అంతేగాక అతడు స్వయంగా భగవద్భక్తుడు మరియు నారదాదులకు ప్రియమైన భక్తుడగుటచే తనకు లభించిన ఐశ్వర్యశక్తులనన్నింటినీ నరకతుల్యములుగా భావించెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణములోని పంచమ స్కంధమునందు మొదటి అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.